స్కంద పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక పురాణము నిత్యపారాయణ గ్రంథము 4వ రోజు 7, 8 అధ్యాయములు పారాయణ చేయవలెను. 7వ అధ్యాయము పుష్పార్చన దీపదానములు. ఈ కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువును కమలాలతో పూజించాలి. శ్రీహరి కమలాలంటే శ్రీహరికి చాలా ఇష్టం. అట్లే లక్ష్మీదేవి కూడా కమలవాసిని కాబట్టి ఆమెకు కూడా కమలాలతో పూజ చేస్తే చాలా మంచిది, సిరి సంపదలు కురిపిస్తుంది. ఇక తులసి దళాలతోనూ మారేడు పత్రాలతో కానీ జాజి పూలతో కానీ శ్రీహరిని పూజించిన వారు జన్మరాహిత్యము నొందగలరు. అంటే భూమిపై పునర్జన్మ ఉండదు అంట వాళ్ళకి. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు క్రింద ఉసిరికాయతో పూజించే వారిని ఆ యముడు కూడా పీడించలేడు అని చెప్తున్నాయి శాస్త్రాలు. ఈ మాసంలో పండ్లను దానం చేసే వారి పాపాలు తొలగిపోతాయి. ఈ కార్తీక మాసంలో ఎవరైతే తులసి దళాలతో సాలగ్రామ పూజ చేస్తారో వారు అత్యంత ధన్యజీవులు అవుతారంట. కార్తీక మాస వనభోజనాలు ఉసిరి చెట్టు క్రింద చేసించో వారి పాపాలన్నీ అడుగంటుతాయని అనడంలో సందేహమే లేదు. ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామ పూజ చేసేవారు విష్ణువుతో సమానంగా తొలతూగుతారంట. మామిడాకులతో తోరణాన్ని విష్ణువాలయంలో కట్టిన వాళ్ళు పరమ పదాన్ని చేరగలరు. ఈ కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువుకి సాష్టాంగ దండ ప్రణామం గావించిన వారు అశ్వమేధ యాగం చేసినంత ఫలితాన్ని పొందగలరంట. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువునకు జప, హోమ, దేవతార్చనలు చేసేవాళ్ళు పితృదేవతలతో సహా వైకుంఠ ప్రాప్తిని పొందుతారు. ఈ కార్తీక మాసంలో చలికి వణుకుతూ ఉన్న వారికి వస్త్రదానము అంటే దుప్పట్లు అవి ఏవైనా కంబళ్ళు అవి దానం చేసిన వాళ్ళు కూడా సద్గతులను పొందుతారు. వారి పూర్వీకులంతా కూడా తరిస్తారు. శ్రీహరిని ఈ నెలలో అవిష పువ్వులతో కానీ తులసి దళాలతో కానీ పూజించిన వారు ఇహపర సౌఖ్యములను ముక్తిని పొందగలరు. ఈ మాసంలో శివుణ్ణి జిల్లేడు పూలతోనూ పూజించిన వారు పూర్ణాయుష్కులై శివ సాయుధ్యాన్ని పొందగలరు. ఈ మాసంలో నదీ స్నానం, దీపారాధన, వనభోజనం, దేవతారాధన చేయటం వల్ల అనంతమైన ఫలితాన్ని పొందుతారంట. అట్లు చేయలేని వారు జన్మరాహిత్యము ఉండదు సరికదా పునః పుడుతూనే ఉంటారు. అలా చేయలేని వాళ్ళు వాళ్ళకి మోక్షం కలగదు. వాళ్ళు మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటారు, గిడుతూనే ఉంటారు, పుడుతూ ఉంటారు, గిడుతూ ఉంటారు. ఈ కార్తీక మాసం అంతా ఆధ్యాత్మిక భావంతో భజనలు, కీర్తనలు, నాట్యములు, హరికథలు మొదలగునవి నిర్వహించే వారి యొక్క గత జన్మ పాపాలన్నీ నశించి విష్ణు సన్నిధికి దగ్గర అవుతారు. అన్నదానము, నువ్వుల దానము, నదీ స్నానము, పురాణ శ్రవణము, బ్రాహ్మణులతో సహపంక్తి భోజనం చేయవారు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుతో సరితూగగలరు.
ఈ మాసమందు కార్తీక నోములకు కూడా నోచుకొనవచ్చును. అంటే కార్తీక మాసంలో వచ్చే మూడవ సోమవారం నాడు మరియు కార్తీక పౌర్ణమి నాడు హరిహర పూజలు, పేరంటం నిర్వహించడం, దాన ధర్మాలు చేయడం మంచిది. ఇది వారి వారి వంశాచారాన్ని బట్టి ఉంటుంది. శక్తి ఉండి ఆచరించని వారు 100 జన్మలు కుక్కగా పుడతారంట. చివరకు చండాలుని యోనియందు జన్మిస్తారు. కార్తీక వ్రతాన్ని ఆచరించిన నాస్తికులు తమ తదుపరి జన్మలో గాడిదగా పుట్టి పిమ్మట 100 జన్మల వరకు చాలా నీచమైన జన్మలు జన్మిస్తారంట. ఈ మాసంలో కదంబ పుష్పాలతో కమలనాభుణ్ణి పూజించిన వారు స్వర్గ ప్రాప్తిని పొందుతారు. శ్రీహరిని పద్మాలతో పూజించిన వారు నక్షత్ర మండలంలో చిరస్థాయిగా ప్రకాశిస్తారు. అవిసెలతో పూజించిన వారు అమరలోకానికి చేరుతారంట. అలాగే వృద్ధులు, రోగులు, రోగిష్ఠులు మున్నగు అశక్తులైన వారు ఈ కార్తీక మాసంలో ఆదివారం నాడు కానీ, శుక్ల పాడ్యమి నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ, అమావాస్య నాడు కానీ ప్రాతకాలమందు స్నానం చేస్తే ఈ కార్తీక మాసమంతా స్నానం చేసిన పుణ్యం సిద్ధిస్తుందంట. అది కూడా చేయలేని వారు ఈ కార్తీక మాసమంతా ఈ పురాణాన్ని చదివినా విన్నా కూడా స్నాన ఫలాన్ని పొందుతారు. ఇవన్నీ శక్తి లేని వారికి మాత్రమే. శక్తి ఉండి చేయలేని వారు చండాల యోనుల యందు జన్మిస్తారు. ఇతరులు వెలిగించే దీపాలను చూచి వారి పూజల్లో సహకరించిన స్వర్గానికి చేరుతారు. ఈ కార్తీక మాసమంతా హరిహరులను పూజించకుండా, స్మరించకుండా, కీర్తించకుండా, భజించకుండా అంటి అంటనట్లుండేవారు 7 జన్మలు నక్కలుగా పుడతారు. కావున ఈ కార్తీక మాసమంతా శివ విష్ణువులను స్తోత్రించాలి. 7వ అధ్యాయం సంపూర్ణం.